ఏపీ సర్కార్ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కీలక ప్రకటన చేసింది. అర్హులైన వారందరికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నట్లు వెల్లడించింది. రేషన్ కార్డులలో కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు, చేర్పులకు అవకాశం కల్పించనున్నట్లు తెలిపింది. గతంలో మాదిరిగా కాకుండా రేషన్ కార్డుల డిజైన్ను పూర్తిగా మార్చబోతున్నట్లు తెలుస్తుంది. డెబిట్ కార్డుల సైజులో క్యూఆర్ కోడ్తో వీటిని జారీ చేయబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. కొత్త రేషన్ కార్డులను త్వరలో జారీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ప్రస్తుతం ఏపీలో కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులున్నట్లు అధికారులు వెల్లడించారు. డెబ్బై వేల మంది కొత్త దంపతులు రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోగా కుటుంబ సభ్యుల మార్పులు చేర్పులతో కలిపి రెండు లక్షల వరకు రేషన్ కార్డులు జారీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు అధికారులు లిస్ట్ రెడీ చేసినట్లు సమాచారం. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల సంఖ్య కోటి యాభై లక్షలకు చేరనున్నట్లు అధికారులు అంచనాలు వేస్తున్నారు. రేషన్ కార్డుకు ప్రభుత్వ పథకాలకు లింక్ ఉండటంతో ఎంతో మంది కొత్త కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. త్వరలో రేషన్ కార్డులు జారీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో రేషన్ కార్డులు లేనివారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులపై వైసీపీ జెండా రంగులు, జగన్ ఫోటో ఉండటం తీవ్ర విమర్శలకు కారణమైంది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం జారీ చేయబోయే రేషన్ కార్డుల మీద ఎలాంటి రంగులు, ఫోటోలు ఉండవని తెలుస్తోంది. కేవలం ఏపీ ప్రభుత్వ లోగోను మాత్రమే ముద్రించనున్నట్లు సమాచారం. కొత్త రేషన్ కార్డులు ఇకపై డెబిట్ కార్డుల మాదిరిగా అందుబాటులోకి రానున్నట్లు తెలుస్తుంది. ఈ కార్డుపై క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేస్తారు. స్కాన్ చేయగానే కుటుంబ సభ్యుల వివరాలు తెలిసేలా రేషన్ కార్డులను రూపొందిస్తున్నారు. కొత్త రేషన్ కార్డులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు త్వరలో ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నెలాఖరులోగా లేదంటే వచ్చే నెల మొదటి వారంలో లబ్ధిదారులు అందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు సమాచారం అందుతోంది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తు వాట్సాప్ ద్వారా తీసుకోవాలని IT మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. ఆఫీసుల చుట్టూ తిరిగే అవసరం లేకుండా రేషన్ కార్డులను అందివ్వాలని సూచించారు.